Welcome to Sharada' Corner. నేటి ఆధునిక యుగములో మనం కొన్ని మర్చిపోతున్నాము, కొన్ని సనాతన సంప్రదాయాలను మర్చిపోతున్నాము. కానీ అవి పాటించడం మనకే మంచిది. అవి ఏమిటో తెలుసుకుందాము. సోమవారము తలకు నూనె రాయరాదు. ఒంటి కాలిపై నిలబడరాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడల్ని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి, కాయను తేకూడదు. ఇంటి లోపల గోళ్ళు కత్తిరించవద్దు. మధ్యాహ్నము తులసి ఆకులను కోయరాదు. సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఉడవరాదు, తల దువ్వరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడి వేడి అన్నంలో పెరుగు వేసుకోవద్దు. భోజనం మధ్యలో లేచిపోవద్దు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి కాలు పెట్టి తొక్కద్దు. గడపను తొక్కకుండా దాటిపోవాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కసువు ఊడ్చరాదు. గోడలకు పాదమానించి పడుకోవద్దు. రాత్రి వేళలో బట్టలు ఉతకకూడదు. విరిగిన గాజులు వేసుకోకూడదు. నిద్రలేచిన తర్వాత పడుకున్న చాపను మర్చిపెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్న, తమ్ముడు, తండ్రి, కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోవద్దు. ఒంటి అరటాకులను, సింగిల్ అరటాకులను తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను కూడా కడగాలి, మర్చిపోవద్దు. ఇంటి గడపపై కూర్చోవద్దు. తిన్న తక్షణమే పడుకోవద్దు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాలు చాపుకొని కూర్చోవద్దు. చేతులు కడిగిన పిమ్మట విదిలించవద్దు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడిగి పెట్టాలి. ఎంగిలి చేతితో వడ్డించరాదు. అన్నం, కూర, చారు వండిన పాత్రల్లో తినరాదు. సింకులో పాత్రలపై ఎంగిలి చేతులు కడగరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపకూడదు. చిరిగిన అంగీలు, బనియన్లు తదితర లోదుస్తులను ధరించవద్దు. ఇంటి లోపలికి చెప్పులు తీసుకురావద్దు. దేవాలయాలలో చెప్పులు పోతే మర్చిపోవాలి. వేరే వాళ్ళ వేసుకొస్తే దారిన పోయే దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే. జంతువులకు, కుక్కలు, ఆవులు లాంటి వాటికి పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. శనివారం ఉప్పు, నూనె కొని తేరాదు. అనవసరంగా కొత్త చెప్పులను కొనరాదు. ఇంటిలో వాడకుండా పడి ఉన్న గోడ గడియారాలు, వాచీళ్ళు, సైకిళ్ళు, కుట్టు మిషన్లు లాంటివి వదిలించుకోవాలి. భగవంతుణ్ణి అది కావాలి, ఇది కావాలని అడుక్కుని భిక్షగాలు కావద్దు. మనకు రాసి ఉంటే అతనే ఇస్తాడు. అర్హులకు మాత్రమే గుప్తదానం చేయండి. మఠాలు, దేవాలయాలకు చెందిన వస్తువులు దురుపయోగం చేస్తే మీ తర్వాతి తరం వాళ్లకు శిక్ష పడుతుంది. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగుడుకోవడం మానండి. మీరు, మీ అధికారం ఏవీ శాశ్వతం కావు. ఇతరులను ఎదగనివ్వండి. మీరు వారికి గురువులుగా ప్రవర్తించండి.
మన పూర్వీకులు చెప్పిన పై వాటిని ఆలోచించి మార్పు సహజమని గుర్తించి ప్రశాంత జీవన విధానం అలవర్చుకోండి.